Prashanth varma మరియు Teja సజ్జ కాంబినేషన్ లో వచ్చిన cinema Hanuman. All over pan India box office దగ్గర నుంచి ఈ సినిమాకి ఆల్మోస్ట్ పాజిటివ్ రివ్యూసే వచ్చాయి. అయితే సంక్రాంతి బాక్స్ ఆఫీస్ దగ్గర ఇలాంటి ప్రయోగాత్మక సినిమాలకి ఆడియన్స్ నుంచి వచ్చే మెయిన్ రివ్యూ ఏంటి అనేది 2 రోజుల గ్యాప్ తర్వాతే అర్థమవుతుంది. hanuman సినిమా మాత్రం ఫ్యామిలీ ఆడియన్స్ కి బాగానే నచ్చేసింది. అంతేకాకుండా కొన్ని మాస్ సెంటర్స్ నుంచి కూడా ఈ సినిమాకి మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. కానీ ఎవరు ఊహించని విధంగా నార్త్ ఆడియన్స్ నుంచి ఈ సినిమాకి రెస్పాన్స్ రావాల్సి ఉంది. నార్త్ లో ఉన్న ఫేమస్ రివ్యూవర్స్ అందరూ కూడా మన hanuman సినిమాకి ఆల్మోస్ట్ బ్లాక్ బస్టర్ రివ్యూ ఇచ్చారు. బాక్స్ ఆఫీస్ దగ్గర రెండవ రోజు ఆక్యుపెన్సీని బట్టి ఈ సినిమా ఎంత పెద్ద హిట్ అవుతుందని, ఫైనల్ గా ఎంత కలెక్షన్లు సాధిస్తుంది అనేది కూడా మన తెలుగు సినిమా వర్గాలు అంచనా వేయలేకపోతున్నాయి. hanuman సినిమా టీం అయితే నార్త్ లో మంచిగానే ప్రమోషన్ చేశారు. మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర మాత్రం గుంటూరు కారం సినిమా భారీగా డామినేట్ చేయడం బాక్స్ ఆఫీస్ దగ్గర ఆడియన్స్ మెయిన్ ఆప్షన్ గుంటూరు కారంగా మారింది. కానీ మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర తెలుగు ఆడియన్స్ నుంచి మంచి రివ్యూస్ రావడంతో మొదటి రోజు ఈ సినిమాకి మంచి నెంబర్సే రాబోతున్నాయి. మన తెలుగు సినిమా వర్గాల అంచనా ప్రకారం ఈ నెంబర్స్ మన తెలుగు రాష్ట్రాల్లోనే డబుల్ డిజిట్స్ లో ఉండే అవకాశం ఉంది. సినీ వర్గాల అంచనా ప్రకారం మన తెలుగు లాంగ్వేజ్ లో ఈ సినిమాకి ఆల్మోస్ట్ 15 కోట్ల రేంజ్ లో గ్రాస్ కలెక్షన్స్ వచ్చే అవకాశం ఉందట. ఈవినింగ్ మరియు నైట్ షోలని బట్టి మన తెలుగు సినిమా వర్గాలు 15 కోట్లు అయితే అంచనా వేస్తున్నాయి. ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర కూడా త్రివిక్రమ్ మరియు మహేష్ బాబు కాంబినేషన్ కావడం ప్రీమియర్ షోలన్నీ కూడా గుంటూరు కారం సినిమా బాగానే డామినేట్ చేసింది. hanuman సినిమాని లిమిటెడ్ గా రిలీజ్ చేసినప్పటికీ పాన్ ఇండియా బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి ఇచ్చిన థియేటర్స్ అన్ని కూడా హౌస్ఫుల్ బోర్డ్స్ పడ్డాయి. బాక్స్ ఆఫీస్ దగ్గర hanuman సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 26 కోట్ల షేర్ అయితే సాధించాలి. వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర అన్ని భాషల్లో కలిపి 26 కోట్లు కాబట్టి సినిమా ఆక్యుపెన్సీని బట్టి చూస్తే మొదటి రోజే 50% కంప్లీట్ అయ్యే అవకాశం ఉంది. సంక్రాంతికి కమర్షియల్ సినిమాల హవా ఎక్కువగా ఉంటుంది కాబట్టి బాక్స్ ఆఫీస్ దగ్గర ఉన్న సినిమాలన్నీ కూడా కమర్షియల్ సినిమాలే కాబట్టి సంక్రాంతికి hanuman సినిమాకి ఎంతవరకు స్కోప్ ఉంటుందో చూడాలి. ఫైనల్ రన్ లో hanuman సినిమా ఎంత కలెక్షన్లు సాధించబోతుందని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని మాకు కామెంట్స్ లో తెలియజేయండి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.